ఒక్కరు కూడా బాగాలేదు అనలేదు. ఈ రివ్యూస్ ఏందో, ఇదేందో, ఈ ప్రపంచం, ఈ సినిమా ప్రపంచం అయితే నాకు అది చాలా కొత్తగా అనిపిస్తుంది. ఇంత ఇంత నెగిటివ్ ఉంటుందని నేను అనుకోలేదు. ఎందుకంటే డిస్ట్రిబ్యూటర్సే చెప్తున్నారు, వాళ్ళు ఫస్ట్ డేకు, సెకండ్ డేకు, థర్డ్ డేకు ఎట్లా చేంజ్ అవుతుందని. ఇది ఒక హీరోయిన్ ఓరియంటెడ్ సినిమా కాబట్టి, ఒక హీరో లేడు కాబట్టి మీరు కొంచెం స్టార్టింగ్ థియేటర్ రావడం ఇబ్బంది పడవచ్చు, కానీ రోజు రోజు కంటెంటే నడిపిస్తుంది. నేను ప్రేక్షక మహాశయులకు ఒకటే చెప్తున్నాను, ఎందుకంటే మీరు చూడండి, థియేటర్ ఎక్స్పీరియన్స్ చూడండి, ఇందులో ఏమేమి ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఈ ఎక్స్పీరియన్స్ మీరు చూస బయటకు వచ్చాక, సినిమా చూసి బయటకు వచ్చాక బాగలేదనండి అప్పుడు ఒప్పుకుంటాను. ఎందుకంటే ఈ రివ్యూస్ వల్ల, దానివల్ల చాలా నెగిటివ్ చేస్తున్నారు, అది మంచి పద్ధతి కాదు. కానీ ప్రేక్షకులు థియేటర్కి వచ్చి చూస్తారని నేను ఆశిస్తూ సెలవు.
సార్, మీకు చెప్పేంత దాన్ని కాదు, బట్ ఫస్ట్ సినిమా కాబట్టి ఒక మాట చెప్పాలనుకుంటున్నా. వాళ్ళు మన సినిమా రివ్యూ చెప్పి ఆ రివ్యూస్ వచ్చిన వ్యూస్ ద్వారా డబ్బులు తింటున్నారు, దానికి హ్యాపీ ఫీల్ అవ్వదు. అట్లీస్ట్ మన వాళ్ళు అట్లా బతుకుతున్నారని ఫీల్ అవ్వడమే సార్. ఫస్ట్ సినిమా కాబట్టి ఇంకా తర్వాత తీసే సినిమాలకంతా అలవాటు అయిపోద్ది సార్ మీకు. మంచి సినిమా ఇది. అండ్ ఆ శివుడి ఆశీస్సులుండి మీరు ఎన్నో అద్భుతమైన సినిమాలు ఇలానే తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కంగ్రాచ్యులేషన్స్. అండ్ ఇప్పుడు director of this film Ashok గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. సినిమా బాగుంటేనే కలెక్షన్స్ పెరుగుతాయి, సినిమా బాగుంటేనే మౌత్ టాక్ స్ప్రెడ్ అవుతుంది. అది మా ODELA 2కు జరుగుతుంది. రివ్యూస్ అనేది ఒకరి అభిప్రాయం అండి, కానీ మేము సినిమా తీసింది అందరి కోసం. డెఫినెట్గా చూడండి, అందరికీ నచ్చుతుంది. సో ఆర్టిస్ట్, టెక్నీషియన్స్ అందరికీ thank you, thank you very much.
Sir అయిపోయిందా? నేను అలా తిరిగి ఇలా వచ్చేలోపు thank you చెప్పేశారు. Okay, thank you. Yes, and ఓదెలాలో, Odela 2లో, Odela 3లో త్వరలో మళ్ళీ భయపెట్టబో.